నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం తెనాలిలో మూడు వందల ఏడు పారిశుద్ధ్య కార్మికులకు మంత్రి మనోహర్ గారు సొంత నిధులతో ప్రతి ఒక్కరికి ఐదు లక్షల ఆరోగ్య భీమా ఈ బీమా ఏడు కార్మికులు ఎవరైతే ఉన్నారు వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల ఆరోగ్య భీమా నేనే నేనే దానికి కట్టి ఆగస్టు ఒక్కో తారీఖు నుంచి ఇది గా నేను మీకు మీకు మీ కుటుంబంలో ఒక భరోసా ఇచ్చే విధంగా ధైర్యం ఇచ్చే విధంగా మేము అందిస్తున్న ఈ సేవలకి మా వంతు మేము గుర్తించాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ప్రతి పార్శుల కార్మికుడికి ఆ గౌరవం దక్కాలి కాబట్టి తప్పకుండా ఒక బాధ్యత రూపంలో ఈ కార్యక్రమాన్ని నేను తీసుకెళ్ళాలని నేను ముందుకు చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు ఆ ఇబ్బందులని ఎంతవరకు మేము ప్రభుత్వం నుంచి మున్సిపాలిటీ నుంచి ఆ సహాయం అందించగలుగుతాం తప్పకుండా అందిస్తాం ఇది కాకుండా అవసరమైతే మీకు రుణాలు ఇప్పించే విధంగా బ్యాంకుల నుంచి మనం ఏ విధంగా టైఅప్ చేసి ఇంకా మెలిగైన పరికరాలు ఐటమ్స్ అన్నీ కూడా మీకు అందించే విధంగా చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం తినాలని మనం ఒక వన్ ఇయర్ మనం వచ్చే వర్షాకాలం కల్లా అంటే ఆ మాట ఎందుకంటే మనం ఏమైనా చేయగలిగితే నవంబర్ నుంచి మనం ఏప్రిల్ నుంచి చేయగలుగుతాం ఆ ఐదు నెలల్లో ఇప్పటి నుంచే మనం సిద్ధమై ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని ఖచ్చితంగా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే విధంగా మీ అందరూ సహకరిస్తారని ఆ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం కల్పించింది ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా మన ఒకసారి అభినందిస్తూ